ఉదయకాలపు వందనములు అందరికీ ప్రభునామములో వందనాలు. దేవుని వాక్య భాగాన్ని, ఈ దినపు వాగ్దానాన్ని లేదా ఈ దినం దేవుని మాటను మనం ఒకసారి విందాం. యెషయా గ్రంథం నలభై ఆరో అధ్యాయం మూడవ వచనం. యాకోబు ఇంటి వారులారా, ఇశ్రాయేలు ఇంటి వారిలో ఇంటి వారిలో శేషించిన వారులారా, గర్భమున పుట్టినది మొదలుకొని నా చేత భరింపబడిన వారులారా, తల్లి ఒడిలో కూర్చుండినది మొదలుకొని నేను చంక పెట్టుకుని వారులారా. దేవుడు తన లేఖన భాగాన్ని మన హృదయంలో ఫలింపజేయను గాక. పరిశుద్ధుడా, జీవం గల తండ్రి, నీ మాటలు మాతో మాట్లాడి సహాయం చేయమని యేసు నామమున ఈ ప్రార్థన అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. దేవుని వాక్యం ఏం రాయబడింది ఇక్కడనంటే, తల్లి ఒడిలో కూర్చుండ్రది మొదలుకొని నేను చంకబెట్టుకొని వారులారా అన్నమాట. తల్లి గర్భంలో రూపింపబడిందే ఎమ్మడే, అది దేవునికి తెలుసు, దేవుడే రూపించబడేది. ఎప్పటి నుంచి ఆయన మనల్ని మోస్తా ఉన్నాడంటే ఒక తల్లి గర్భంలో ఉన్నప్పటి నుండి ఆయన ఏం చేస్తా ఉన్నాడు? మనల్ని అందరినీ కూడా ఆయన ఏం చేస్తున్నాడు? భరిస్తున్నాడు, సంకబెట్టుకుంటున్నాడు. ముదిమి వచ్చేంత వరకు, వృద్ధాప్యం వచ్చేంత వరకు కూడా మనల్ని ఆదరిస్తూ వాడై ఉన్నాడు. కింద రాయబడిన మాట ఏంటంటే నాలుగో వచనంలో, అంటే ఈ మూడో వచనంలోనే ఒక మంచి మాట ఉంది. ఏంటనంటే, తల్లి ఒడిలో కూర్చుండేది మొదలుకొని నేను చంక పెట్టుకుని వారులారా నా మాట ఆలకించండి. మనకు అర్థం కావాల్సింది ఏంటనంటే దేవుని మాట ఆలకించాలి. ఏం చేయాలి? నెంబర్ వన్, దేవుని మాట ఆలకించాలి.
ఆలకించాలి.
ఏం చేయాలి?
ఆలకించ.
దేవుని మాట ఆలకించాలి. మొట్టమొదటి ఏంటంటే గర్భంలో ఉన్నది మొదలుకొని చూసిన వాడు ఆయనే. గర్భంలో పుట్టినది మొదలుకొని నిర్మించిన వాడు, అవయవాలు నిర్మించిన వాడు ఆయనే. కాబట్టి ఆయన మాట వినాలి, ఆయన మాట వినాలి. కలుగు చేసిన వాని మాట వినాలి, కలుగు చేసిన దేవుని మాట వినాలి. ఆయన అంటాడు, నా మాట వినాలి. మొదటిది ఏంటంటే నా మాట ఆలకించుడి, అంటే వినాలి. రెండవది ఏంటంటే ముదిమి వచ్చు వరకు నిన్ను ఎత్తుకుని వాడును నేనే. ఎవరంట? వృద్ధాపం వచ్చేంత వరకే. ఒకటి తల్లి గర్భం అన్నాడు, రెండు మృదిమి వచ్చే వరకు అన్నాడు, అంటే వృద్ధాపం వచ్చేంత వరకే. ఈ రెండో మాటలో ఏంటనంటే ఆయన మాట విని వింటే గనక ముదిమి వచ్చే వరకు నిన్ను ఎత్తుకున్న వాడను నేనే, తల వెంట్రుకలు నెరవేరకు, అంటే నీకు తెల్లనెత్తి వచ్చేంత వరకే ఏం చేస్తాడంటే ఎత్తుకున్న వాడను నేనే. ఒక బిడ్డని మనం మహా అంటే ఒక బిడ్డని మూడేండ్ల కంటే ఎక్కువ ఎత్తుకోలేము. ఎంత తల్లి ప్రేమ ఉన్నా ఒక ఐదేండ్ల కంటే ఎక్కువ ఎత్తుకోలేరు, సంక పెట్టుకోలేరు. ఏ పా నువ్వు బరువు అయిపోయినావు నాకు అంటారు. దిగు, ఇంకా నువ్వు చిన్న పిల్లగాడు అనుకుంటువే, చిన్న పిల్ల అనుకుంటువే అంటారు. కానీ దేవుడు ఏమంటాడంటే నీకు తెల్లనొత్తి వచ్చినా కూడా ఎత్తుకొని తిరుగుతాడు. దాని అర్థం ఏంటి తెలుసా? నిన్ను ఆయన కాపాడుతాడు, నీ మీద ఆయన తన హస్తం ఉంచుతాడు, ఎప్పుడు దూతలు నీకు కావలిగా ఉంచుతాడని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. రెండవది, ముదిమి వచ్చే వరకు నిన్ను ఎత్తుకున్న వాడును నేనే, నీ తల వెంట్రుకలు నెరే వరకు ఎత్తుకున్న వాడను నేనే అని అన్నాడు. అందుకని ఇంకా ఏమంటాడంటే, నేను చేసి ఉన్నాను. ఏమంటాడు? ఎత్తుకున్నవాడు నేనే, నేనే చేసి ఉన్నాను, చంక పెట్టుకున్నవాడు నేనే, చేసిండేడు కూడా ఆయనే, నిన్ను ఎత్తుకొనుచు రక్షించువాడును నేనే. మూడవది ఏంటంటే రక్షించే దేవుడు. ఎన్ని మాటలు ఆయన మాట వింటే ఏం చేస్తాడంట? ఆయన మాట వింటే ఏం చేస్తాడు? ఏం చేస్తాడు? ముదిము వచ్చే వరకు ఎత్తుకుంటాడు. రెండవది. మూడవది ఏంటి? రక్షించేవాడు. మొదటిది చెప్తారా? మొదటిది ఏం చేస్తాడు? ఎత్తుకుంటాడు. రెండవది రక్షిస్తాడు కదా. ఎంత గొప్ప దేవుడు చూడండి ఆయన. అందుకనే ఆయన మాటని ఏం చేయాలనంటే ఆయన మాటని రక్షణ పొందాల. ఇక రాయబడిన మాట ఏంటంటే ఇరవై రెండవ వచనంలోన నలభై ఐదు యెషయా గ్రంథము నలభై ఐదో అధ్యాయము ఇరవై రెండవ వచనంలో, భూదిగంతముల నివాసులారా నా వైపు చూచి రక్షణ పొందుడి, దేవుడును నేనే, మరి ఏ దేవుడును లేడు.
రక్షణ పొందుడి. లేడు.
నా ఎదుట ప్రతి మోకాలు వంగుననియు ప్రతి నాలుకయు నా తోడని ప్రమాణము చేయననియు నేనే నా పేరట ప్రమాణము చేసి ఉన్నాను. ప్రమాణం చేసి ఉన్నాడు. ఆయన మోకాళ్ళు వంగాల. అందుకని కొత్త నిబంధనలో కూడా దేవుని వాక్యం సెలవిస్తుంది. ఏమని సెలవిస్తుంది? ప్రతి మోకాలు యేసునామంలో ఏం చేయాలంట? వ్రంగాలి. అటు కాపు చేసుకో, రెడ్డు మీద లేదా పక్కకొత్తు. యేసునామంలో ప్రతి మోకాలు వంగాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ముందుగానే ఆయన ప్రమాణం చేసిన రీతిగా దేవుడను నేనే, ఏ దేవుడు లేడు అన్నాడు. భూదిగంత నివాసులారా, ప్రపంచమంతా యేసు వైపు చూసి రక్షణ పొందాలి. దేవుడు ఉన్నాడా అంటే లేడు, ఇంకొక్కటే దేవుడు. ఏమంటాడంటే మరలా నలభై ఆరో అధ్యాయము తొమ్మిదో వచనం ఎనిమిదో వచనం చదివితే చక్కటి మాటలు కనపడతాయి. ఎనిమిదో వచనంలోన ఇలాగ రాయబడింది. ఏమని రాయబడింది? తొమ్మిదో వచనంలో, చాలా పూర్వమున జరిగిన వాటిని జ్ఞాపకం చేసుకుని దేవుడను నేనే, మరి ఏ దేవుడును లేడు. నేను దేవుడను, నన్ను పోలిన వాడెవడు? ఎవడునూ లేడు అంటాడు. నన్ను పోలిన వాడు ఎవడునూ లేడు, ఒక్కడే ఆయనే. దీని అర్థం ఏంటనంటే నన్ను ఎవరితో సాటి చేస్తారన్నాడు. ఈ భూమి మీద దేవతలు దేవుళ్ళు అనబడినవి ఉన్నవేగా, అవి ఉన్నవి కాదు, ఉన్నవి కాదు, అనబడినవే కానీ ఉన్నవి కాదు. మనకు ఒక్కడే దేవుడు, ఆయన తండ్రి అయిన దేవుడు, ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధాత్మ దేవుడు, ఏకనామం కలిగిన దేవుడు, ఏకమైన దేవుడు. మంచి మాట. ఈ ఉదయకాలమున ఆయన మాటలను మనం, ఆయన ఏం చేస్తాడనంటే మనల్ని భరి మనల్ని ఏం చేసినాడంటే తల్లి గర్భంలో నుండే మనల్ని చూసిన దేవుడు, చంక పెట్టుకుని దేవుడు, ఆయన రక్ష ఆయన రక్షణ కలుగు చేసిన దేవుడు.
కాబట్టి ఆయనను మనం ఏం చేయాలంటే నమ్మి బాప్తీసం తీసుకొని ఆయన కొరకు నమ్మకంగా బ్రతకాలి. దేవుడు అట్టి కృపలో మనందరినీ నడిపించును గాక.
ఆమేన్.
ఆమేన్.